కృపాసత్య సంపూర్ణుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో నేటి వరకు కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 జూలై 22వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం మొదటి రాజులు 18వ అధ్యాయం 19వ వచనం. అయితే ఇప్పుడు నీవు ఇశ్రాయేలుల వారందరినీ యెజెబెలు పోషించుచున్న బయలుదేవత ప్రవక్తలు 450 మందిని, అషేరాదేవి ప్రవక్తలైన 400 మందిని నా యొద్దకు కర్మేలు పర్వతమునకు పిలువనంపుమని చెప్పెను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, కర్మేలు పర్వతము సమరియా దేశమందు ఉంటూ ఉన్నది. కర్మేలు అనగా ఫలించు తోట అని అర్థం. ఈ కర్మేలు పర్వత శిఖరమునందే ఏలియా ఒంటరిగా బయలు ప్రవక్తలకు సవాలు చేశాడు. ఆకాశము నుండి అగ్నిని రప్పించగలిగాడు. యెహోవాయే దేవుడు అని నిరూపించగలిగాడు. నేడు కూడా మనల్ని వ్యతిరేకించు శక్తులు ఎన్నో ఉంటున్నాయి. మనతో యుద్ధము చేయు ఆకాశ మండలమందలి దురాత్మల సమూహం కూడా ఉంటూ ఉన్నది. సాతాను తానే ముఖాముఖిగా మనతో కూడా పోరాడుచూ ఉంటున్నాడు. శోధనలను కలుగజేయుచూ ఉంటున్నాడు. మనము కూడా వానిని ఎదిరించి జయము పొందేటువంటి వ్యక్తులుగా మనముండాలి. బాప్తిస్వం పొందిన తర్వాత యేసు ప్రభు శోధకుని ఎదుర్కొనవలసి వచ్చేది. ఆయన సాతాను శోధనల యావత్తు మీద జయము పొందడం మనం చూస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యానికి కొనిపోబడెను అని కూడా మత్తయి 4:1 కూడా చూడగలం. అయినను శరీరధారిగా ఉన్న యేసుక్రీస్తు ప్రభు తాను ఉన్న ఉపవాసం, తాను చేసిన ప్రార్థన, దైవ బలం శరీరాన్ని ధరించుకొని వచ్చిన క్రీస్తు ప్రభువు పొందుకున్నాడు. ఆ దైవ బలము ద్వారానే అపవాదిని ఎదిరించి వాని మీద విజయము సాధించడం దైవ వాక్యంలో మనము చూడగలం. నీవు దేవుని కుమార్తెవు, దేవుని కుమారుడవు. నువ్వెంత ప్రార్థించగలుగుతావో, నువ్వెంత ఉపవసించగలుగుతావో, నీ మట్టి దేహములోనికి దైవ బలమనేటువంటిది చోటు చేసుకోగలుగుతుంది. ఆ దైవ బలముతో అపవాదిని నీవు ఎదిరించి ఒక గొప్ప విజయాన్ని నీవు చూడగలవు. కర్మేలు పర్వతమందు అగ్నిని రప్పించుటకు ఏలియా చేసిన ప్రార్థన చాలా క్లుప్తమైనదే. దాన్ని చేయుటకు కేవలం సెకండ్లు మాత్రమే పట్టి ఉంటాయి. అయితే దేవుడు తక్షణమే ప్రార్థన ఆలకించి ఆకాశము నుండి అగ్ని దిగిరావడం, ప్రజలందరూ సాగిలపడి యెహోవా దేవుడు అని ఒప్పుకోవడం దైవ వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. నేడు కూడా ప్రభువు భూమి మీద అగ్ని వేయుచూ ఉన్నాడు. తన సేవకులను అగ్ని జ్వాలలుగా దేవుడు చేయుచూ ఉంటున్నాడు. హెబ్రీ 1:7 మీరు చూడండి. నేను భూమి మీద అగ్ని వేయవచ్చి తిని, అది ఇదివరకే రగులుకుని మండవలనని ఎంతో కోరుచున్నాను అనునది ప్రభు హృదయాంతరంగములోని కోరిక. ఇది లూకా 12:49 కూడా మీరు ఆమె చదవండి. వాక్యంలో చూడగలిగితే పెంతుకోస్తను పండుగ దినమున మేడగదిలో కనిపెట్టి ప్రార్థించిన ప్రతి వారి మీద అగ్ని దిగగలిగాది. అగ్నిమైన నాలుకలు దిగగలిగాయి. ఆనాడు ఆత్మ వరములతోనూ ఆత్మ ఫలములతోనూ శిష్యులు నింపబడగలిగారు. వ్యక్తిగతంగా ప్రభు అగ్నితో అభిషేకించడం మనం చూస్తూ ఉంటున్నాం. దేశముల మీదను సంఘముల మీదను అగ్ని దేవుడే కుమ్మరిస్తూ ఉంటున్నాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ కడవరి రోజుల్లో పరిశుద్ధాత్మ ద్వారా మనము నింపబడినటువంటి వారమై ఆత్మ మన ద్వారా చేసేటువంటి ప్రతి ఒక్క సాహస కార్యాలు కూడా మనము చూస్తూ ఆ కార్యాలను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ భవిష్యత్తును మనము నడిపించుకునే వ్యక్తులుగా మనము ఉండాలి. ఈ రోజున అపవాది అయినటువంటి సాతానుడు ఎంత శోధించినప్పటికీ కూడా ఆ శోధకుణ్ణి జయించేటువంటి దైవిక శక్తి మనలో ఉంది కాబట్టే ఆ శక్తి ఆధారాన్ని బట్టి వాణ్ణి జయించి ఒక జయ జీవితంతో ముందుకు సాగిపోవడం ఎంతైనా కూడా మనకు మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. కర్మేలు పర్వతము మీద ఏ విధముగా ఏలియా ఒక గొప్ప విజయం అనేది అక్కడ తండ్రి మేము చూస్తూ ఉంటున్నాం. తమరే దేవుడు అని రుజువుపరచడం మేము చూస్తూ ఉంటున్నాం. అనేక మంది ప్రజలను మీ వైపు తిప్పినట్లుగా కూడా మేము చూస్తూ ఉంటున్నాం. దేవా, అతడు ప్రార్థించగా అగ్ని దిగిరావడము కూడా మేము చూస్తూ ఉన్నాం. ఇటువంటి శ్రేష్టమైనటువంటి కార్యములను కర్మేలు పర్వతం మీద ఎలా జరగగలిగాయో మా నిజ జీవితంలో కూడా తండ్రి, మేము కూడా ఈ రోజున మీ యొక్క ఆత్మ అభిషేకాన్ని మేము పొందుకొని, మా ఉపవాస ప్రార్థన ద్వారా బలమును పొందుకొని, మా మీదికి వస్తున్న అపవాదిని మేము ఎదిరించి మా యొక్క జీవితంలో ఒక గొప్ప విజయాన్ని, ఒక జీవితంతో ముందుకు సాగేటువంటి కృపను తండ్రి మా ఎడల మీరు చూపెట్టండి. మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలను అపవాది యొక్క శోధన చేత ఎంత శోధించబడినప్పటికీ కూడా తాము చేసిన ప్రార్థన ఉపవాసము ద్వారా దేవుడు మీదికి పంపినటువంటి అభిషేకము ద్వారా దైవ బలముంటున్నదని, శోధకుని ఎదిరిస్తూ ఒక విజయం మాకుంటున్నదనేటువంటి విశ్వాసముతో బిడ్డల ముందుకు సాగిపోవటానికి కృపను మీరు చూపమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.